నంద్యాల జిల్లాలో గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్న నిందితులను అరెస్ట్ చేసినట్లు, వారి అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని తెలిపిన వన్టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో గంజాయిపై దాడులు నిర్వహించడం జరిగిందని, ఎస్పీ సహకారంతో రాత్రిపూట గస్తీ కూడా నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా పట్టణంలో గంజాయి రవాణా చేస్తున్నారన్న సమాచారం మేరకు డీఎస్పీ యుగంధర్ బాబు ఆధ్వర్యంలో విస్తృత దాడులు చేపట్టారన్నారు. దాడుల్లో రాణా పరిధిలో 2.25 కిలోల గంజాయి పట్టుకుని నలుగురిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఎక్కువగా గంజాయిని కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువగా వాడుతున్నారని, తల్లిదండ్రులు కనీసం మీ పిల్లలు ఏం చేస్తున్నారని గమనించాలని, పట్టణంలో గంజాయి సరఫరా చేస్తారని, వాటిపై ఎవరికైనా సమాచారం తెలిస్తే సమాచారం ఇవ్వాలని సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ గారు, డీజీపీ గారు, నంద్యాల ఎస్పీ సార్ అధిరాజ్ సింగ్ రాణా సార్ యొక్క ఆదేశాల మేరకు నంద్యాల డిఎస్పీ యుగంధర్ బాబు సార్ ఆధ్వర్యంలో నేను నంద్యాల వన్ టౌన్ సిఐ, నేను తర్వాత సిసిఎస్సి సురేష్ సార్ అందరం కలిసి గంజాయి మీద దాడులు నిర్వహించినాం. దాడుల్లో పట్టణానికి చెందిన నలుగురు, ఆరు మంది వ్యక్తులు దొరికినారు. వాళ్ళ స్వాధీనంలో నుండి దాదాపు 3 కేజీల గంజాయి, ఒక బైక్ సీజ్ చేసినాం. వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్ చేసినాము. విచారణలో తెలిసింది ఏంటంటే, ఈ యువకులంతా గంజాయికి బానిసయ్యి తర్వాత వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో విశాఖపట్నము మరియు అరకు నుండి బల్క్గా తెచ్చుకొని ఇక్కడ 100 గ్రామ్స్, 100 గ్రామ్స్ చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి వాటిని కాలేజ్ స్టూడెంట్స్కి, తర్వాత యువకులకి అమ్ముతున్నారని తెలిసింది. రాబడిన సమాచారం మేరకు మేము రైడ్ చేసి వాళ్ళను అరెస్ట్ చేశాము. తర్వాత పట్టణంలో ఎవరైనా గంజాయి అక్రమ రవాణా పాల్పడినా, అమ్మినా, వినియోగించినా చట్ట ప్రకారం చాలా కఠినమైన చర్యలు తీసుకున్నాం. అంతేకాకుండా పీడీ యాక్ట్లు వాళ్ళ మీద పెట్టడమే కాకుండా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి వాళ్ళ మీద నిరంతరం నిఘా ఉంచుతాం. మా పోలీస్ తరఫున మా అప్పీల్ ఏమంటే, యువకులకి తర్వాత స్టూడెంట్స్కి ఎవరే కానీ గంజాయి బారిన పడకుండా ఆరోగ్యాలు చెడగొట్టుకుని జీవితాన్ని నాశనం చేసుకోకూడదు అని చెప్పేసి మా పోలీస్ తరఫున మా అప్పీలు. తల్లిదండ్రులు కూడా దీని మీద కొంచెం శ్రద్ధ పెట్టి వాళ్ళ పిల్లల యొక్క ప్రవర్తన మీద కొంచెం గమనించాలని చెప్పేసి మా పోలీస్ తరఫున కోరుతున్నాను. ఈ గంజాయి కాకుండా సోషల్ ఈవిల్స్ అయినటువంటి గ్యాంబ్లింగ్, మట్కా, ఐడియా ర్యాక్ ఇలాంటి సమాచారం ఎవరికైనా తెలిస్తే మాకు తెలియజేయాలని కోరుతున్నాము. అట్లా తెలియజేసిన వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాం. Thank you. Nandyal one town CI Sudhakar Reddy.